అన్నట్టు.
ఇందాకన మనం స్లీపు, డైట్ 2 మాట్లాడాం.
హ్మ్. హ్మ్. యాహ్!
ఇంకా ఏమున్నాయండి?
ఎక్సర్‌సైజెస్.
ఎక్సర్‌సైజ్.
హ్మ్. ఎక్సర్‌సైజ్ అంటే మనం జిమ్‌కెళ్ళి గట్టి గట్టిగా చేయాల్సిన అవసరం కూడా లేదు. పైకి కిందకి 4 సార్లు మెట్లు దిగాడు. లేకపోతే కిందకెళ్ళి స్కూల్ నుంచి రాంగానే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, కిందకెళ్ళి 2 రౌండ్లు సైకిల్ తొక్కేసి పైకొచ్చేస్తారు.
హ్మ్.
సో, 10 మినిట్స్, 20 మినిట్స్ అయినా కూడా చేస్తే చాలు.
అంటే ఎక్సర్‌సైజ్ అనేది ఇక్కడ మీరు మాట్లాడుతుంది మామూలు ఫిజికల్ ఎక్సర్‌సైజెసా?
అంతే.
బ్రెయిన్‌కి వేరే ఎక్సర్‌సైజ్ ఉన్నాయా?
ఫిజికల్ ఎక్సర్‌సైజెస్. ఫిజికల్ ఎక్సర్‌సైజెస్ బ్రెయిన్‌కి చాలా ఇంపార్టెంట్. రెండిటికి కనెక్షన్ ఉంది.
ఎందుకంటే ఆక్సిజన్ వెళ్తుంది కాబట్టి.
ఫిజికల్ ఎక్సర్‌సైజ్ చేసేటప్పుడు బ్రెయిన్‌లో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి.
ఓకే.
డోపమిన్ అనేది రిలీజ్ అవుతుంది.
ఓకే.
దానివల్ల మనకి ఇంకా పని చేయాలి అనే మోటివేషన్ వస్తుంది.
డోపమైన్.
మళ్ళీ ఎండార్ఫిన్స్ అనేది రిలీజ్ అవుతాయి.
అంటే డోపమైన్ అనేది హార్మోనా? లేకపోతే అది ఓన్లీ ఒక chemical మెసెంజరా?
It's a chemical. Chemical messenger.
హ్మ్.
Dopamine అనేది కెమికల్ మెసెంజర్స్.
బ్రెయిన్‌లోని ఏ పార్ట్ నుంచి రిలీజ్ అవుతున్నది?
మామూలుగా ఇది బేసల్ గ్యాంగ్లియా అని ఉంటుంది. ఒక పార్ట్ బ్రెయిన్‌లో.
ఓకే. ఓకే.
బేసల్ గ్యాంగ్లియా లాంటి ఏరియాస్‌లో అది మనకి అక్కడ రిసెప్టార్స్ ఉంటాయి, డోపమైన్ పని చేయటానికి అన్నట్టు.
ఓకే.
సో, ఆ ఏరియాస్‌లో అది పనిచేసిద్ది అన్నట్టు.
హుహు.
సో, ఇప్పుడు మూడ్‌ని రెగ్యులేట్ చేయటానికి, మనకి మోటివేషన్‌కి, హ్యాపీనెస్‌కి, డిప్రెషన్‌కి అన్నిటికీ కొన్ని కెమికల్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో, అవి సరైన బ్యాలెన్స్‌లో లేనప్పుడు.
అంటే ఒక విధంగా చెప్పాలంటే.